హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే మేము ఈ మధ్య ఒక ఫంక్షన్కి వెళ్ళామని చెప్పాను కదండి, ఆ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ మేము ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యామండి. రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ట్రైన్కి వెళ్తున్నాము, వైజాగ్ వెళ్ళాలండి. వైజాగ్లో గృహప్రవేశం అనమాట. సో ఇలాగా ఊరైతే వెళ్తున్నాం అనమాట. ఎవరి బట్టలు వాళ్ళకైతే ప్యాకింగ్ చేశానండి, ఎవరి బ్యాగ్ వాళ్ళకైతే తగిలించుకుని స్టార్ట్ అయ్యాము. పిల్లలకు కూడా వాళ్ళ బట్టలు వాళ్ళకి పెట్టేస్తానమాట. ఇలాగా వాళ్ళే వాళ్ళు క్యారీ చేసుకుంటారు. క్యాబ్ అయితే బుక్ చేసామండి. రైల్వే స్టేషన్ వరకు రాలేదనమాట. ఇంకా నడుచుకుంటూ వెళ్ళి బస్ అయితే ఎక్కి బస్ ఎక్కి అయితే స్టేషన్ వరకు వెళ్ళామన్నమాట. సికింద్రాబాద్ స్టేషన్కి అయితే చేరుకున్నాము. మా వారు ఏ ప్లాట్ఫామ్ అయితే వస్తుందో ట్రైన్ చూసి వస్తానని వెళ్ళారండి. ఇంకా మా పెద్ద పాప ఏమో వినకుండా వెళ్ళి వాళ్ళ డాడీని వెతుకుతుందనమాట. మేము ఒకవైపుకి పక్కన ఉన్నాం అనమాట. అంటే మమ్మల్ని వదిలేసి వెళ్ళింది కదా, తను ఒకటే, వాళ్ళ డాడీ కూడా కనిపించలేదు, మా కోసం వెతుక్కుంటుందనమాట. నేను తనని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను, ఏం చేస్తుందని అయితే వీడియో తీస్తున్నాను. చెప్తున్నా కానీ వినకుండా ఎక్కువ డాడీతో వెళ్ళడానికి ట్రై చేస్తుందండి. ఇంకెందుకు తనను కంగారు పెట్టడం అని అయితే చెప్పి నేను వెళ్ళి తీసుకొచ్చేసాను అనమాట. వైజాగ్లో గృహప్రవేశం జరిగిన హౌస్ అయితే చూపిస్తాను చూడండి అండి. ఇదైతే గేటెడ్ కమ్యూనిటీ అనమాట. మొత్తం అపార్ట్మెంట్సే. ఇక్కడ కామన్గా మనకి పార్క్ ఉంటుంది కదా, స్విమ్మింగ్ పూల్, జిమ్ అన్నీ అన్నీ ఉన్నాయన్నమాట. కానీ అవన్నీ ఏవి షూట్ చేయలేదండి, ఇంతవరకే షూట్ చేశాను. ఇదైతే మా దగ్గర వాళ్ళదండి గృహప్రవేశం. ఇదంతా గృహప్రవేశానికి ముందు రోజు షూట్ చేశానండి. వేరే వాళ్ళని షూట్ చేయమంటే ఇది నిలువుగా షూట్ చేశారనమాట. నిలువుగా పెడితే అటు ఇటు బ్లాక్ వచ్చి మరీ కనిపించదని అయితే ఇలా అడ్డంగా పెట్టానండి వీడియో. మొబైల్ని పక్కకు తిప్పుకుని అయితే చూడడానికి ట్రై చేయండి. ఫస్ట్ ఇదైతే హాల్ అనమాట. చూడండి వాల్స్ మొత్తం దీన్ని పీవీసీనో ఏదో అంటారు కదండి, షీట్ అనమాట. ఇది టైల్స్ అయితే కాదు, వాల్కి పెయింట్ వేయాల్సిన అవసరం అయితే ఉండదండి. చూడండి వాల్ స్టిక్కర్ కూడా కాదు. ఇదైతే బాగుంది కదా. ఇదైతే విండోకి ఇలా బ్లైండ్స్ అయితే వేయించారండి, కస్టమైజ్డ్ అనమాట. ఇది టీవీ యూనిట్. హాల్లో నుంచి ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్ కిచెన్ అండి, అది తర్వాత చూపిస్తాను. ఇదైతే ఒక బెడ్రూమ్ అనమాట. దీనిలో టూ విండోస్ ఉన్నాయన్నమాట. దీనికి టూ బ్లైండ్స్ వచ్చాయి. ఇవైతే మనకి సెల్ఫ్ అనమాట. ఇది కబోర్డ్స్ వర్క్ ఇలా చేయించారు. ఇదంతా వుడ్ వర్క్ కాదండి, వుడ్ వర్క్ లాగా కనిపిస్తుంది కానీ పీవీసీ. పైన ఫాల్ సీలింగ్ అయితే ఇలా ఉంది. ఈ మొత్తం వాల్స్ అయితే చూసారు కదా, టైల్స్ లాగా ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. మనకి ఇంకా పెయింటింగ్స్ అయితే వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. వాల్ స్టిక్కర్ కూడా కాదనమాట. చాలా బాగుందండి. మొత్తం రూమ్స్ అన్ని ఇలాగే చేయించారు. ఇదైతే క్రాకరీ యూనిట్ అని డైనింగ్ ఏరియా. నెక్స్ట్ ఇంకొక బెడ్రూమ్ చూపిస్తున్నాను చూడండి. డ్రెస్సింగ్ టేబుల్ వచ్చిందండి. అలాగే ఇది ఒక విండో వచ్చింది. అక్కడ ఒక బ్లైండ్ పెట్టారు రాధాకృష్ణది. వాల్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో. ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగుంది. ఇదండి ఇంకొక బెడ్రూము. ఇది టూ బిహెచ్కే అనమాట. ఫాల్ సీలింగ్ అయితే ఒకసారి చూడండి.
మిర్రర్ చూసారు కదా, మనకి డ్రెస్సింగ్ టేబుల్ సపరేట్గా లేకుండా ర్యాక్లోకి ఇచ్చేసారండి, సెల్ఫ్లోకి. అండ్ కబోర్డ్ వర్క్లోనే వచ్చేసింది అనమాట. చూసారు కదా, ఫాల్ సీలింగ్ రూమ్ రూమ్కి వేరియేషన్ అయితే ఉంది, చాలా బాగుందండి. ఇప్పుడైతే కిచెన్ చూపిస్తున్నాను చూడండి, చాలా స్పేషియస్గా ఉందండి, పెద్దగా ఉంది. మనకి ఎంత ఎన్ని రూమ్స్ పెద్దగా ఉన్న, హాల్ పెద్దగా ఉన్నా కానీ కిచెన్ అనేది కంజెస్టెడ్గా ఉంటే అసలు బాగోదండి. చూడండి ఎంత స్పేషియస్గా ఉందో, ఇలా ఉంటేనే ఇష్టం అండి నాకు. చాలా బాగుంటుంది ఇలా ఉంటే కనుక మనం వంట చేసుకోవడానికి పీస్ఫుల్గా అనిపిస్తుంది. దీనికైతే సపరేట్గా పూజ గది అనేది రాలేదనమాట. ఇదిగో చూసారు కదా పక్కన అలా వచ్చిందండి, చిన్నగా చేయించి పెట్టుకున్నారు. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసేటప్పుడు మా ఊరు వెళ్ళి అయితే వచ్చామండి. ఇంకా ఊరు నుంచి అయితే మాకు కావాల్సినవన్నీ తెచ్చుకున్నాం అనమాట. హౌస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఎంత పడిందో మొత్తం డీటెయిల్స్ కావాలంటే కనుక కామెంట్స్ చేస్తే కనుక నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చెప్తాను. వర్క్కి ఎంత అయిందో, ఫాల్ సీలింగ్కి ఎంత అయిందో, అలాగే వాల్స్ ఉన్నాయి కదండి వాటికి ఎంత కాస్ట్ అయిందో డీటెయిల్గా అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఇది మా హస్బెండ్ వాళ్ళ ఊర్లో ఫేమస్ అనమాట. స్వీట్ షాప్లో స్పెషల్ లడ్డు అని ఉంటుందండి. మోతీచూర్ లడ్డుకి చిన్న చిన్న బూందీతో వేస్తారు కదా, అలాంటి లడ్డు అనమాట. బాగుంటుంది ఇదైతే. మోతీచూర్ లడ్డు లాగా మెత్తగా అయితే ఉండదండి, నార్మల్ లడ్డు లాగానే ఉంటుంది, కానీ సన్నపోసతో చేస్తారనమాట. ఇది అక్కడ ఫేమస్ అనమాట. అక్కడ ఎప్పుడు వెళ్ళినా సరే ఇది తెచ్చుకుంటాము. ఇంకా మాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి అక్కడ నుంచి వస్తున్నామంటే ఇవైతే ఖచ్చితంగా తెచ్చుకుంటామండి. కొన్ని స్నాక్స్ పిల్లల కోసం, అంటే కారంగా ఉండడానికి కొన్ని తీసుకున్నాం అనమాట. అంటే ఈ మధ్య మా పెద్ద పాప పెద్ద స్వీట్స్ అయితే తినేది కాదండి. కొంచెం ఈ మధ్య పాలకోవా తింటా అని అడుగుతుందని చెప్పి అయితే దానికోసం తీసుకున్నాము. ఇవైతే స్పెషల్గా బాగుందండి ఈ పాలకోవా కూడా. రిబ్బన్ పకోడీ అంటాం కదండి, ఇదైతే తీసుకున్నాము హాట్ కింద. ఇంకా నెక్స్ట్ ఇవైతే ఇంకా ఎప్పుడు వెళ్ళినా సరే వెజిటేబుల్స్ అయితే కామన్ కదండి, ఇంకా ఇవి తెచ్చుకున్నాం అనమాట. ఇంకా మునగాకు అయితే తీసుకొచ్చుకున్నామండి. దీన్ని ఏం చేస్తానో తర్వాత వీడియోస్లో అయితే చెప్తానండి. పప్పులో వేయడానికి కాదనమాట, ఇది డ్రై చేసి పొడి కొడతాను. దీన్ని ఎలా యూజ్ చేస్తానో తర్వాత వీడియోస్లో అయితే ఎవరికైనా కావాలంటే షేర్ చేస్తాను. ఇదంతా రాలిపోయిందండి, అంటే మనం వచ్చేసరికి రాలిపోయిందనమాట ఆకంతా. ఇంకెక్కడ మా పాప అయితే నాకు హెల్ప్ చేస్తుందండి. నేనే ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ చేస్తుంటాను అనమాట. కొంచెం తనకి అలవాటు అవుతుంటుంది, ఇంట్లో పనైనా అలవాటు చేసుకోవాలి కదా తను అని చెప్పి అయితే ఈ చిన్న చిన్న పనులకైతే ఇట్లా అలవాటు చేస్తూ ఉంటాను. ఇలా అయినా తనని కొంచెంసేపు ఎంగేజ్ చేయొచ్చు అని అయితే ఇలా చేస్తూ ఉంటానండి. ఇవన్నీ సపరేట్ చేయమని చెప్తాను. ఫస్ట్ దేనికదే సపరేట్ చేస్తుంది. దీని పేరేంటి దీని పేరేంటి అని అడుగుతుందండి. ప్రతిదీ చెప్తానమాట. తెలుగులో చెప్తే ఇంగ్లీష్లో చెప్పమంటది, అలా చెప్తాను. కానీ మళ్ళీ నెక్స్ట్ టైంకి అయితే మర్చిపోతూ ఉంటుంది. మిర్చి తొడుములు తీయడం, కరివేపాకు లాగడం, ఆకుకూరలు ఏమైనా ఉంటే వాటిని తెంపడం అలాంటివి చేస్తూ ఉంటుందండి. తనకి కొంచెంసేపు కూర్చుని అలా చేస్తుంది. కొంతసేపటికి ఇంట్రెస్ట్ తగ్గిపోతే కనుక వెళ్ళిపోతుంది అనమాట. చూడండి దానికి ఆకులు అంటుకున్నాయని లాగుతుంది సొరకాయకైతే. ఈ సొరకాయలు చూసారు కదండి, ఇవి మా ఖాళీ స్థలంలో వాటంతట అవే పడి మొలిచిందనమాట ఒక మొక్క.
దానికి వచ్చిన కాయలు అవి. అలాగే ఆ ములగ చెట్టు కూడా దాని అంతటా అది మొలిచిందండి, దాని ఆకులు అనమాట అవైతే. ఇంకా సొరకాయలు ఇవన్నీ అయితే పొలాల దగ్గర తెచ్చుకున్నాము. ఇవి అన్నీ సపరేట్ చేస్తున్నాము ప్రజెంట్ అయితే. సపరేట్ చేసినాక చూపిస్తాను. ఇవి నాటు పొట్లకాయలండి, చూసారు కదా, చాలా బాగుంటాయండి టేస్టీగా. ఫస్ట్లో మా హస్బెండ్ అయితే తినేవాళ్ళు కాదండి మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో, ఇప్పుడైతే తనే తెచ్చి వండమంటున్నారనమాట. ఇంకా ఇవన్నీ చూసి అయితే మా చిన్న పాప ఈ గాడు కూరలు నాకు వద్దురా బాబు అంటుందండి. చూసారు కదా, అన్నీ bottle gourd, snake gourd, ridge gourd ఇవే ఉన్నాయి అనమాట. ఈ గార్డులు నాకు వద్దు, నేను తిన్ను అంటుందండి. కొంచెం ఇష్టపడదు అనమాట ఇలాంటి కర్రీస్. బెండకాయ, ఇవి వంకాయలు ఇలాంటివి అయితే ఆనియన్స్ ఇవన్నీ గుర్తుపడుతుందండి మా పెద్ద పాప. కానీ ఈ బీరకాయ పేరు మాత్రం ప్రతిసారి మర్చిపోతుంది, నేను చెప్తున్నాను అయినా సరే మర్చిపోతూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పి నేను వెజిటేబుల్స్ తీసుకొచ్చినా కానీ తను తీసుకొచ్చి కూర్చోబెడతాను అనమాట. దాన్ని ఏమేంటి దీన్ని ఏమేంటి అని అడుగుతాను, మళ్ళీ రివర్స్లో నన్నే అడుగుతుంది, అన్నీ చెప్తాను. కానీ మళ్ళీ నెక్స్ట్ టైంకి కొన్ని కొన్ని అయితే మర్చిపోతుందండి, కొన్ని అయితే గుర్తుంటాయి అన్నమాట. చూసారు కదా ఎలా సపరేట్ చేస్తుందో, అవన్నీ సపరేట్ చేసేంత వరకు ఎక్కడికి వెళ్ళదండి, మొత్తం సపరేట్ చేస్తుంది. వీటిలో అయితే మట్టి వచ్చిందండి, ఎందుకంటే ఆకులు ఊడిపోయినాయి కదండి, కింద పడిపోయినాయి అనమాట. మట్టి అంటే మేము చామదుంపలు కూడా ఫ్రెష్గా తోమిని తీసుకొచ్చామండి, అందులో మట్టి ఉందన్నమాట. సో దాన్ని మట్టి అట్లోకి వెళ్ళిపోయిందనమాట. ఆకులు అవన్నీ సపరేట్ చేయాలి. చూసారు కదా, ఇన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చుకున్నానండి. ఇవన్నీ నాకు టూ వీక్స్కి అయితే సరిపోతాయి. గోరుచిక్కుళ్ళు ఇదిగోండి ఫ్రెష్గా తోమిన చామదుంపలు, చూసారు కదా పచ్చగా ఉంది కాడ కూడా. ఇంతేనండి వాళ్ళ వీడియో. Thank for watching. Bye అండి.